ఓం శక్తి భక్తి ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వీడియోలో దేవీ నవరాత్రి సందర్భంగా జరిగేటువంటి ఉత్సవాలను గురించి చెప్తున్నానండి. స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి ఈ వీడియోని లైక్ చేయటం మర్చిపోకండి. ఒక్కొక్క రోజు ఒక్కొక్క అవతారం అండి. 3వ తారీఖు గురువారం నాడు బాలా త్రిపుర సుందరి దేవి అలంకారంలో దుర్గా మల్లేశ్వర స్వామి దేవస్థానంలో అమ్మవారి దర్శనం ఇవ్వబోతున్నారండి. ఈ రోజు 4వ తారీఖు శుక్రవారం గాయత్రీ దేవి రూపంలో అమ్మవారు దర్శనమిస్తున్నారండి. ఓం శ్రీ గాయత్రీ దేవియే నమః. ఈ గాయత్రీ దేవి ధ్యానాన్ని అర్చిస్తూ అమ్మవారిని స్మరించుకోండి. అదేవిధిగా అమ్మవారు 5వ తారీఖున శనివారం నాడు అన్నపూర్ణాదేవి అలంకారంలో దర్శనమిస్తున్నారండి. ఇక్కడ ఉన్నటువంటి స్తోత్రాన్ని చదువుకుని అమ్మవారి స్తుతించి అమ్మవారి కృపకు పాత్రలు కండి. ఇది స్వయంగా శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి వారి దేవస్థానం నుంచి వచ్చినటువంటి లిస్ట్ అండి. 6వ తారీఖున లలితా త్రిపుర సుందరి దేవి అలంకారంలో అమ్మవారి దర్శనమిస్తున్నారండి. చాలా శక్తివంతమైన దేవత ఈమె లలితాదేవి. ఈ త్రిపురాత్రయంలో ఒక ముఖ్యమైన దేవత లలితా త్రిపుర సుందరి దేవి. మరియు 7వ తారీఖున అమ్మవారు మహాచండీశ్వరి దేవి రూపంలో దర్శనమిస్తున్నారు. సోమవారం నాడు మహాచండీ అలంకారంలో అమ్మవారు సాక్షాత్తు ఒరిజినల్ స్వరూపం అండి. అమ్మవారి స్వరూపము మహాచండీశ్వరి దేవి రూపం. మహాచండీ రూపంలో దుష్టులను శిక్షించారు. అదేవిధిగా 8వ తారీఖు మంగళవారం నాడు మహాలక్ష్మీదేవి అలంకారంలో అమ్మవారు దర్శనమిస్తున్నారండి. ఈ స్తోత్రాన్ని పఠించి అమ్మవారిని స్తుతించి అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నానండి. అదేవిధిగా అమ్మవారు 9వ తారీఖున అనగా బుధవారం నాడు శ్రీ సరస్వతీదేవి అంటే మూలా నక్షత్రం రోజునండి అమ్మవారు తెల్లని వస్త్రాలు ధరించి లోకాలన్నింటికీ కూడా చదువును, జ్ఞానాన్ని, బుద్ధిని ప్రసాదిస్తూ ఉంటారు. ఈ వీణను ధరించి ఉంటారండి. వీణావాణి సరస్వతీదేవి రూపంలో దుర్గాదేవి దర్శనమిస్తారు. అదే విధిగా అమ్మ హంస వాహనాన్ని కూడా అలంకరించి ఉంటారండి. అంతా తెల్లటి పూలు అంటే అమ్మవారికి చాలా ఇష్టము. అదే విధిగా 10వ తారీఖున గురువారం నాడు శ్రీ దుర్గాదేవి రూపంలో అమ్మవారి దర్శనమిస్తారండి. ఇది అమ్మవారి ఈ నిజస్వరూపం అయినటువంటి దుర్గాదేవి అలంకారం అన్నమాట. చాలా శక్తివంతమైన దేవత. అష్టమి నాడు దుర్గాదేవిగా దుర్గమాసురుణ్ణి సంహరించి దుర్గాదేవిగా అమ్మ కొలువు తీరి ఉందండి ఇక్కడ. అటువంటి శక్తి స్వరూపాన్ని దర్శించుకోండి. అదే విధిగా అమ్మవారు 11వ తారీఖున అనగా శుక్రవారం నాడు మహిషాసురమర్దిని రూపంలో దర్శనమిస్తున్నారండి అమ్మవారు. ఆ రోజున మహానవమి అని కూడా అంటారు. అయ్యి నందిని నందిత మేదిని స్తోత్రాన్ని పఠించి అమ్మవారిని స్తుతించి అమ్మవారి కృపకు పాత్రలు కావచ్చండి. అదేవిధిగా విజయదశమి రోజు 12వ తారీఖున శ్రీ రాజరాజేశ్వరి దేవి శనివారం నాడు అమ్మవారు రాజరాజేశ్వరి దేవి రూపంలో దర్శనమిస్తున్నారండి. ఈ రోజుతో ఆ అమ్మవారి ఉత్సవాలు ముగుస్తాయి. సాయంకాలం నాడు హంసవాహన సేవ కూడా జరపబడుతుంది. నేను చేసిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోను లైక్ చేయండి.